chicken biryani ప్రిపేర్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్, ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండాలి, మసాలాలు ఎక్కువగా యాడ్ చేయాలి అని అనుకునేదాన్ని. కానీ సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈ బిర్యానీని ప్రిపేర్ చేశాను. బిర్యానీ అంటే ఎక్కువ స్పైసెస్ ఉండాలి. సమ్మర్లో అంత ఎక్కువ స్పైసెస్ తింటే ఏమవుతుందో మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీటన్నిటిని ఆలోచించి ఫైనల్గా నేను ఎలా డిసైడ్ అయ్యాను. ఈ బిర్యానీ ప్రిపేర్ చేసినప్పుడు చిన్న టెన్షన్ ఉండేది, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా ఎలా వస్తుందా అని. కానీ ఫైనల్గా రెసిపీ చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఈ బిర్యానీని ట్రై చేయవచ్చు. ఫైనల్ గా నాదొక సజెషన్, సమ్మర్ లో ఇలాంటి ఫుడ్ తీసుకున్న తర్వాత కోకోనట్ వాటర్ త్రాగితే బాడీని హీట్ చేయకుండా ఉంటుంది. కొంతమంది మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు అడిగారు నాన్ వెజ్ రెసిపీస్ వీడియో చేసి పెట్టండి అని. షూర్ గా చేసి పెడతాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు మన ఛానల్ ని ఫాలో అవుతూ వీడియోస్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇంకా ఏమేం రెసిపీలు కావాలో కామెంట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.